మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జై జేలు పాడరే, జై జేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జై జేలు పాడరే, జై జేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, కుంకుమాలు దిద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జై జేలు పాడరే, జై జేలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, మందార మాలలు. చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళ మాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జై జేలు పాడరే, జై జేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జై జేలు పాడరే, జై జేలు పాడరే, జై జేలు పాడరే. ఈ పాట కానీ మీకు నచ్చితే like, share and subscribe. Thank you for watching.